వీడియోలో పడినట్టు వాళ్ళు.
అంటే దాంట్లో 15 రూపాయలు జీఎస్టీ తగ్గిద్దాం, 25 రూపాయలు అయినా తగ్గిద్దా లేదా?
ఏం తగ్గిస్తావు స్వామికి? తగ్గిస్తే
సరే, 10,000కి జీఎస్టీ.
GST తగ్గింది కదా, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఇంకా GST తగ్గింది, మీరు ఇది చేస్తారు.
చైతన్య, ఫిల్టర్ 11 రూపాయలు లెక్కన అటువంటి ఇచ్చేసి
అంతే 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 ఆడదాకా.
మళ్ళీ తీయలేదంటాడు సుదీప. ఫోన్ ఇస్తే ఫోటోలు తీస్తాను, మళ్ళీ సుదీప్ ఫీల్ అవుతాడా, ఫోటోలే రాలేదంట మళ్ళీ.
ఖచ్చితంగా డౌట్ లేదు దాంట్లో.
ఓకే. రా తాత రా, తొందర రా. కరీం భాయ్.
ఈరోజు 18వ డివిజన్ అధ్యక్షులు శ్రీ పెనాక శ్రీనివాసుడు అధ్యక్షతన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆదేశానుసారం 18వ డివిజన్లోని వ్యాపారస్తులకు GST 2.0 సంస్కరణ ద్వారా కలిగే లబ్ధిని వివరించి వారి సలహాలను తీసుకోవడం జరిగినది. అలాగే GST 2.0 ద్వారా 83 రకాల వస్తువుల మీద రేట్లు తగ్గించడం జరిగింది. ముఖ్యంగా పాలు, పాల ఉత్పత్తులు, హార్డ్వేరు, అదేవిధంగా బ్యూటీషియన్ ఐటమ్స్ మరియు ఇతర నిత్యావసర వస్తువులు. 18వ డివిజన్లో మా అధ్యక్షులు పెనాక శ్రీనివాసుల అధ్యక్షతన మేము మరియు మా డివిజన్ నాయకులు, టీడీపీ కార్యకర్తలు అందరం కలిసి హరనాథపురం 18వ డివిజన్ మెయిన్ రోడ్లోని షాపులకు వెళ్ళడం, వ్యాపారస్తులను కలవడం, వాళ్ళ యొక్క స్పందనతో ఏ విధంగా ఉంది కనుక్కోవడం, తర్వాత అదేవిధంగా వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. GST 2.0 సంస్కరణ తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి, నిర్మలా సీతారామన్ గారి సంస్కరణలను సమర్థించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా ఆశా జ్యోతి, మా యువజన నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ GST 2.0 సంస్కరణ జరగగానే నెల్లూరు రూరల్లో మొట్టమొదటిగా చాలా ఆనందించిన వ్యక్తి మా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు అనడంలో అతిశయోక్తి కాదు. కారణం, పేద మధ్యతరగతి ప్రజల పెదాల మీద చిరునవ్వే ఆయనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. గత 11 సంవత్సరాలుగా నెల్లూరు ఆరాధ్య దైవం అమ్మ రాజేశ్వరమ్మ దేవస్థానంలో ఆయన పట్టు వస్త్రాలు సమర్పించే దసరాకి ఎంత ఆనందాన్ని పొందారో అంతకి వందింతల ఆనందాన్ని ఈ GST 2.0 సంస్కరణ ద్వారా పొందారు అనడం ఆశ్చర్యమేమీ లేదు.
మా డివిజన్ నాయకుడు పెనాక శ్రీనివాసరెడ్డికి నమస్కారములు. GST 2.0 మీద మన వ్యాపారస్తుల్ని కలిసాము. ప్రతి ఒక్క చిన్న విషయం కూడా వాళ్ళకి చెప్పాము. GSTలో ఇంతకుముందు 25%, 18% అట్లా ఉన్నాయి, 5% ఉన్నాయి. వాటిని నరేంద్ర మోడీ, నిర్మలా సీతారామన్ వాళ్ళు క్యాబినెట్లో మాట్లాడి వాటిని ప్రజలకి అతి తక్కువగా నిత్య సరుకులు కానీ, వస్తువులు కానీ, కార్లు కానీ, ప్రతి ఒక్క వస్తువు పేదవాడు ధనికుడుగా పెరగాలని, ప్రతి ఒక్క వస్తువుని కొనాలని జీఎస్టీ తగ్గించినందువల్ల ఈ డివిజన్లో మాకు ప్రతి ఒక్కటి సహకారాలు అందిస్తున్న మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరన్నకి, కోటంరెడ్డి గిరన్నకి, మన రాష్ట్ర నాయకుడు లోకేష్ గారికి, మన కూటమి ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రతి ఒక్కరు స్పందించి ప్రజల్లోకి పోండి. ప్రతి కార్యకర్త ప్రతి ఇంటి దగ్గర, ప్రతి షాపు దగ్గర వెళ్ళండి, వెళ్ళి వాళ్ళకి తెలపండి మన కూటమి ప్రభుత్వంలో ఏమేం చేశాము, ప్రతి ఒక్క పథకాల గురించి కానీ ప్రతి ఒక్కటి చెప్పమని. దీనికి మా పెనాక శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఈ డివిజన్లో 18వ డివిజన్ కార్యక్రమం జరిగినది.